Hi, welcome to U T V. India U K మధ్య కుదిరిన వాణిజ్య ఒప్పందం దేశ ఆర్థిక వ్యవస్థకు కీలకమైన దశగా భావించాలి. ఇది సాధారణంగా వ్యాపార రంగానికి సంబంధించిన ఒప్పందం మాత్రమే కాదు, ప్రపంచ వాణిజ్యంలో భారత స్థానం మరింత బలపడుతుందన్న దానికి ఇది ఒక స్పష్టమైన సంకేతం. బ్రెగ్జిట్ తర్వాత యూరోపియన్ యూనియన్ నుంచి బయటపడిన యూకే కొత్త మార్కెట్ల కోసం ఎదురుచూస్తుంది. ఆ సందర్భంలో వేగంగా ఎదుగుతున్న భారత్ మార్కెట్లు యూకేకు అత్యంత ఆకర్షణీయంగా మారింది. అదే సమయంలో భారత్ కూడా తన ఎగుమతులను పెంచుకోవడానికి, విదేశీ పెట్టుబడులను ఆకర్షించడానికి ఈ ఒప్పందాన్ని ఒక అవకాశంగా చూస్తుంది. ఈ వాణిజ్య ఒప్పందం ద్వారా రెండు దేశాల మధ్య దిగుమతులు, ఎగుమతులపై ఉన్న సుంకాలు క్రమంగా తగ్గనున్నాయి. ఇప్పటి వరకు యూకేకి పంపే భారత్ ఉత్పత్తులపై ఎక్కువ పన్నులు ఉండడం వల్ల పోటీ కష్టంగా ఉండేది. ఇప్పుడు ఆ పరిస్థితి మారే అవకాశం ఉంది. టెక్స్టైల్స్, గార్మెంట్స్, లెదర్ ఉత్పత్తులు, ఆభరణాలు, ఔషధాలు వంటి రంగాల్లో భారత్ ఉత్పత్తులు యూకే మార్కెట్లో తక్కువ ధరకు అందుబాటులోకి రానున్నాయి. దీనివల్ల ఎగుమతులు పెరగడంతో పాటు ఉద్యోగ అవకాశాలు కూడా పెరుగుతాయి. సేవల రంగంలో ఈ ఒప్పందం భారత్కు మరింత కీలకం. I T, software, finance, consultancy రంగాల్లో భారత నిపుణులకు యూకేలో అవకాశాలు విస్తరించనున్నాయి. visa విధానాల్లో కొంత సడలింపు, తాత్కాలికంగా పనిచేసే నిపుణులకు సౌలభ్యం కలిగితే భారత్ యువతకు ఇది పెద్ద లాభం. ఇది వ్యక్తిగత స్థాయిలో ఆదాయం పెరగడమే కాకుండా దేశానికి వచ్చే విదేశీ ఆదాయాన్ని కూడా పెంచుతుంది. యూకే నుంచి భారత్కు వచ్చే ఉత్పత్తుల విషయానికి వస్తే ఆటోమొబైల్, విస్కీ, హై ఎండ్ యంత్రాలు వంటి వాటిపై సుంకాలు తగ్గే అవకాశం ఉంది. దీనివల్ల వినియోగదారులకు మంచి నాణ్యత గల ఉత్పత్తులు తక్కువ ధరలకు దొరుకుతాయి. అయితే అదే సమయంలో దేశీయ పరిశ్రమలకు పోటీ పెరుగుతుంది. ముఖ్యంగా ఆటోమొబైల్ రంగంలో భారత్ కంపెనీలు మరింత నాణ్యత, సామర్థ్యం పెంచుకోవాల్సిన అవసరం ఏర్పడుతుంది. ఇది దీర్ఘకాలంలో పరిశ్రమల అభివృద్ధికి దోహదం చేసే అంశంగా చూడాలి. వ్యవసాయ రంగం విషయంలో ప్రభుత్వం ఇప్పటికే జాగ్రత్తగా వ్యవహరిస్తుంది. విదేశీ వ్యవసాయ ఉత్పత్తులకు పూర్తి స్థాయి స్వేచ్ఛ ఇస్తే భారత రైతులు నష్టపోయే ప్రమాదం ఉంది. అందుకే ఈ ఒప్పందంలో వ్యవసాయ అంశాలను దశలవారీగా మాత్రమే అమలు చేయాలని ఆలోచన కనిపిస్తోంది. వాణిజ్యం పెరగాలి, కానీ రైతు ప్రయోజనాలు దెబ్బతినకూడదు అన్నదే ప్రభుత్వ లక్ష్యంగా ఉండాలి. ఇండియా యూకే వాణిజ్య ఒప్పందం తక్షణ లాభాల కోసం తీసుకున్న నిర్ణయం కాదు, ఇది భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని వేసిన అడుగు. ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో అనిశ్చితులు పెరుగుతున్న వేళ భారత్ విశ్వసనీయమైన వాణిజ్య భాగస్వామిగా ఎదుగుతున్న దానికి ఇది ఉదాహరణ. అయితే ఒప్పందం కాగితాలకే పరిమితం కాకుండా క్షేత్రస్థాయిలో అమలు కావడం చాలా ముఖ్యం. చిన్న పరిశ్రమలు, ఎగుమతిదారులు, యువత అందరికీ దీని ఫలితాలు చేరాలంటే సరైన విధానాలు అవసరం. మొత్తంగా చూస్తే ఈ ఒప్పందం భారత్కు అవకాశాలు తెస్తుంది. అయితే ఆ అవకాశాలను సరిగ్గా వినియోగించుకుంటేనే నిజమైన లాభం. ప్రభుత్వ విధానాలు, పరిశ్రమల సన్నద్ధత, నైపుణ్యాభివృద్ధి ఇవన్నీ సమన్వయంగా పనిచేస్తే ఇండియా యూకే వాణిజ్య ఒప్పందం భారత ఆర్థిక ప్రయాణంలో ఒక ముఖ్యమైన మైలురాయిగా నిలుస్తుంది. ఇండియాకు మేలు చేసే ప్రధాన అంశాలు: భారత్ ఎగుమతులపై సుంకాలు తగ్గడం వల్ల విదేశీ మార్కెట్లో పోటీ శక్తి పెరగడం, టెక్స్టైల్స్, ఔషధాలు, ఆభరణాల రంగంలో ఎగుమతులు పెరగడం, చిన్న మధ్య తరహా పరిశ్రమలకు కొత్త అవకాశాలు, I T సేవల రంగంలో భారత యువతకు యూకేలో ఉద్యోగ అవకాశాలు, విదేశీ ఆదాయం పెరిగే అవకాశం, విదేశీ పెట్టుబడులు భారత్కు మరింతగా రావడం, వినియోగదారులకు నాణ్యమైన ఉత్పత్తులు తక్కువ ధరలకు లభించడం, ప్రపంచ వాణిజ్యంలో భారత్ స్థానం మరింత బలపడడం.